Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, టూ హ్యాండ్స్కి అయితే వర్క్ వచ్చేసింది. ఎల్బో హ్యాండ్స్ వర్క్ అయితే చాలా నీట్గా వచ్చింది. లోటస్ వచ్చేసి కింద పైపింగ్ ఇచ్చేసి వర్క్ వచ్చింది. అలానే front neck one side cross కటింగ్లో front neck, అలానే బ్యాక్ నెక్. మనం ఇప్పుడు ఈ బ్లౌజ్ కట్ చేయాలి. వర్క్ బ్లౌజు కటింగ్ చేయాలి. మనం ఇప్పుడు వర్క్ బ్లౌజ్ కటింగ్ చేద్దాం. వర్క్ బ్లౌజ్ కటింగ్ చేసేద్దాం. అలానే పింక్ కలర్ బ్లౌజు, ఈ టూ బ్లౌజెస్ ఇప్పుడు కట్ చేయాలి. టూ బ్లౌజెస్ ఇప్పుడు కట్ చేసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, మనం బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు కినారీ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి. నేను టూ బ్లౌజెస్ ఒకేసారి కట్ చేస్తున్నాను చూడండి. ఇలా ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మనం ఖర్చు కోసం డ్రా చేసుకోవాలి. ఇప్పుడైతే బ్లౌజ్ లెంత్ తీసుకుంటున్నాను. బ్లౌజ్ లెంత్ వచ్చి 14.5.
బ్లౌజ్ లెంత్ తీసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకున్నాను. అలానే షోల్డర్ దగ్గర నుంచి డౌన్కి 6 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. చెస్ట్ 40, 40లో నాలుగో భాగం 10 ఇంచెస్, 10 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకున్నాను. అలానే 35 నడుము, 8.5 పెట్టుకున్నాను. 1 ఇంచి ఎక్స్ట్రా డ్రా చేసుకున్నాను. మనం బ్యాక్ సైడ్ డాట్స్ వేసుకుంటాం కదా, డాట్స్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను. అలానే 2 ఇంచెస్ ఖర్చు తీసుకుంటున్నాను. 2 ఇంచెస్ ఖర్చు. మనం బ్యాక్ డాట్స్ వేసుకోవడానికి 4, 4.5కి మార్కింగ్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, 4.5 తీసుకున్నాను స్ట్రైట్. డౌన్ కూడా 4.5. ఇది డాట్స్ కోసం ఈ మార్కింగ్. అలానే షోల్డర్ 5.5 తీసుకున్నా. ఆర్మ్ హోల్ లెంత్ కోసం ఇలా 1 ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. 16 ఇంచెస్ ఆర్మ్ హోల్ ఉంది. 16 inches arm hole, 16 inches arm hole, 10 inches chest, 5.5 shoulder, length 14.5, 35 waist. ఇది బ్యాక్ పార్ట్ వచ్చేసింది మనకి ఈ విధంగా. 10 inches neck deep. నేను వర్క్ బ్లౌజులు కట్ చేసి స్టిచ్చింగ్ చేయాలి, అందుకనే ఇలా రౌండ్గా డ్రా చేసి వదిలేస్తున్నాను, కటింగ్ చేయట్లేదు. వర్క్ బ్లౌజ్ ఎప్పుడైనా మనం కుట్టేటప్పుడు నెక్ అయితే కట్ చేయకూడదు.
మనం మార్కింగ్ ఎక్కడైతే డ్రా చేసుకున్నామో అదే విధంగా మనం కట్ చేసేసుకొని మార్కింగ్ పక్క నుంచి కట్ చేసుకోవాలి లైనింగ్. బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది చూడండి. ఇలా వీల్ చేసుకుంటే మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది, అందుకని వీల్ మార్క్ వేసుకున్నా. రెండు పార్ట్లు కూడా కింద అయితే డ్రాయింగ్ పడింది చూడండి ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ అయితే ఇలా కట్ చేసుకుంటే వెనక లేవకుండా నీట్గా వస్తుంది. బ్లౌజ్ వెనక లేస్తుంది అని అంటుంటారు కదా, అలా రాకుండా ఉంటుంది ఈ మెజర్మెంట్స్తో ఇలా కట్ చేసుకుంటే. 10 ఇంచెస్ చూడండి లెంత్. మనం బ్లౌజ్ లెంత్ డీప్ తీసుకునేటప్పుడు 10 ఇంచెస్ తీసుకున్నాము. షోల్డర్ పైన 3 ఇంచెస్ పెట్టాము చూడండి. 3 10 ఇంచెస్ డౌన్కి నేను 3.5 హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను. కొంచెం డౌన్కి వచ్చేసరికి డీప్గా కావాలంటే 3.5కి మార్కింగ్ చేసుకొని ఇలా రౌండ్ షేప్లో తిప్పుకోవాలి. కరెక్ట్గా వచ్చింది నీట్గా. ఇలా ట్రై చేయండి మీరు కూడా. బ్లౌజ్ అయితే చాలా నీట్గా వచ్చేస్తుంది వెనక లేవకుండా. ఇంతకుముందు మనం చూసాం కదా కటింగ్లో, కటింగ్ చేసిన విధంగా కట్ చేసుకుంటే నడుము అనేది లేవకుండా నీట్గా కూర్చుంటుంది. స్టిచ్చింగ్ చేశాక బ్లౌజ్ ఇలా వచ్చింది.
క్రాస్ కటింగ్ పెట్టాను. షేప్ బ్లౌజు, హుక్స్ కాజా, వర్క్ వన్ సైడ్ వచ్చింది. శారీలో వచ్చిన లోటస్ చూసి వర్క్ అయితే వేయించాను. హ్యాండ్ చూడండి, టూ హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చేసింది. బ్యాక్ అయితే కట్ వర్క్ డిజైన్ వచ్చింది, లోటస్ వచ్చి అలానే స్టిచ్చింగ్ చేసేసాను. స్టిచ్చింగ్ చేశాక బ్లౌజ్ చాలా నీట్గా వచ్చింది. నడుము మనకు లేకుండా ఉండటం ఎలా అన్నది ఇంతకు ముందు నేను కటింగ్లో చూపించాను. స్ట్రైట్గా ఇలా వచ్చేస్తే నడుము అనేది బ్లౌజ్ వేసుకున్నాక లేవకుండా ఉంటుంది. ఇలా ట్రై చేయండి.